Hi friends, welcome to SSR BULLS CHANNEL అండి. ఈరోజు అయితే పత్తిపాడు గ్రామంలో అయితే సబ్ జూనియర్స్ విభాగానికి అయితే జత రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ జత పావులూరి వీరస్వామి గారు, బలికురువ, బాపట్ల జిల్లా నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. గిత్తల పేర్లు వచ్చేసి బుడ్డగిత్త, అలాగే బోడిగిత్త ఫ్రెండ్స్. ఈ దరిగిత్త వచ్చేసి బోడిగిత్త, బుడ్డగిత్త అండి. అలాగే ఆ చివరిది వచ్చేసి బోడిగిత్త అండి. సబ్ జూనియర్స్ విభాగాలు అయితే మొట్టమొదటి జతగా అయితే ప్రదర్శనకు సిద్ధమవుతున్నాయండి. ఈ జత పావులూరి వీరస్వామి గారు, బాపట్ల, బలికురవ మండలం, బలికురవ గ్రామం అండి. సబ్ జూనియర్స్ విభాగాలు అయితే మొట్టమొదటి జతగా అయితే ప్రదర్శన అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.